హఫీజ్పేట డివిజన్ సాయినగర్ యూత్ కాలనీలో ప్రమాదవశాత్తు చనిపోయిన వ్యక్తుల కుటుంబాలను సోమవారం B R S working president K T R, M L A Arekapudi Gandhi, కార్పొరేటర్లతో కలిసి పరామర్శించారు. అకాల వర్షానికి రషీద్, బాలుడు సమద్ చనిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలన్నారు. బాధిత కుటుంబాలను ఓదార్చారు. నిర్వాసితులైన కుటుంబాలకు తక్షణమే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని పేర్కొన్నారు. అనంతరం బాధిత కుటుంబాలకు కేటీఆర్ చేతుల మీదుగా లక్ష రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు.
గాలి దుమారం వల్ల ఒక దగ్గర పైన ఉన్న పారాపిట్ వాల్, అంటే ఏదైతే పైన కట్టిన కాంపౌండ్ వాల్ ఉందో అది విరిగి పడిపోవడం, ఇక్కడేమో పైనుంచి వచ్చి రాళ్ళు వారు పడుకున్న ఇంట్లో వచ్చి డైరెక్ట్గా పడడం, ఆ పడుకున్న బాబు మీద పడడం వల్ల ఇద్దరు కూడా రెండు కుటుంబాలను కూడా గౌరవ ఎమ్మెల్యే శేర్లింగంపల్లి గాంధీ గారు, నేను, అదేవిధంగా మా గౌరవ కార్పొరేటర్లు నాగేందర్ యాదవ్ గారు, శ్రీకాంత్ గారు, ఇంకా ఇతరులందరం కూడా కలిసి పరామర్శించడం జరిగింది. మరి గౌతమ్ గారు, ఇంకా అందరితో కలిసి పరామర్శించడం జరిగింది. ఆ కుటుంబాలకు తక్షణ సాయం కింద మా పార్టీ తరఫున హైదరాబాద్లో దాదాపు లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాము. కట్టి అందులో ఒక అరవై వేల దాకా కేటాయించున్నాం. ఈరోజు ఇక్కడ ఏ కుటుంబాలు అయితే నిర్వాసితులైనారో వాళ్ళకు వెంటనే ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కేటాయించాలని చెప్పి వారు కోరుతా ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా వెంటనే ఈ విషయంలో మరి జిహెచ్ఎంసీ కమిషనర్కి, జోనల్ కమిషనర్ కూడా కలుస్తారు. తప్పకుండా ఆ కుటుంబాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈ కుటుంబాలకే కాదు మిగతా కుటుంబాలకు కూడా తప్పకుండా మా పార్టీ తరఫున మా కార్యకర్తలు, మా నాయకులు ఎక్కడి వారు అక్కడ అండగా నిలబడతారని చెప్పి కూడా తెలియజేస్తూ మరణించిన కుటుంబాలకు మా పార్టీ తరఫున, మా నాయకులు కేసీఆర్ గారి తరఫున తీవ్రమైన సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కోరుతూ వారి కుటుంబానికి మనోధైర్యం కూడా భగవంతుడు ప్రసాదించాలని కోరుతూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.